Okay sir.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ప్రధానంగా పార్లమెంట్లో 288 మంది పార్లమెంటు సభ్యులు వ్యతిరేకించారు. వాళ్ళంతా ముస్లిమ్స్ కాదు, అన్ని రకాల అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఇది సరైనటువంటిది కాదని పార్లమెంటులోనే చెప్పారు. అదే పద్ధతిలో దేశవ్యాప్తంగా ఈరోజు అనేక రాజకీయ పార్టీలు, మైనార్టీలు వ్యతిరేకంగా అనేక ర్యాలీలు జరుగుతున్నాయి. ఏదైతే ఈ సవరణ చట్టంలో మైనార్టీలకు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించినటువంటిది, ఇతరులు కూడా అంటే మైనార్టీలకు సంబంధించినటువంటి ఇతరులు హిందువులు కానీ ఇలాంటి వాళ్ళు ఆ కమిటీలో ఉండొచ్చు అనేటువంటిది దీంట్లో సవరణ తీసుకొచ్చారు. అనేక హిందూ సంబంధించిన దేవాలయాల్లో ఆస్తులకు సంబంధించినటువంటిది ఎవరు ఉండకూడదు, ఇతరులు ఉండకూడదు అనేటువంటి వ్యాపారం చేసుకునేటప్పుడు కూడా వాళ్ళని తొలగించేటువంటి పరిస్థితి మనం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో దేశంలో మత విభజన తీసుకొని వచ్చి బీజేపీ తన పబ్బం గడుపుకునేదానికి ఈరోజు చేస్తుంది. అందువల్ల మైనార్టీల మీద ఆస్తుల్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునేదానికి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇదే కాదు, ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే స్టే ఇచ్చిందో స్టేకి సంబంధించినటువంటిది ఇతర మతస్థులు దీంట్లో ఉండకూడదు అనేటువంటి చెప్పడం జరిగింది.
మహారాష్ట్రలో చూస్తే హిందీ భాషని మరాఠీ భాషతో పాటు హిందీని కూడా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పెట్టాలనేటువంటిది ఆడ ఒక చిచ్చు పెట్టారు. ఇప్పటి వరకు దక్షిణాది రాష్ట్రాల్లో ఉండేటువంటి పరిస్థితి ఈరోజు మహారాష్ట్రలో కూడా ఆడ శివసేన వ్యతిరేకిస్తుంది, ఆడ ఉండేటువంటి పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇలాంటి మత ఘర్షణలు చిన్న చిన్న అనేక రాష్ట్రాల్లో చిలికలు తీసుకుని వచ్చేదానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో ఈ వక్ఫ్ సవరణ చట్టానికి ఏదైతే సవరణ చేశారో దాన్ని వ్యతిరేకిస్తూ జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఈ సదస్సు మంగళవారం 22వ తేదీ 5 గంటలు జరుగుతుంది. దానికి ఎక్స్ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, అట్లాగనే విఠ బాలసుబ్రహ్మణ్యం, ఇతరులు కూడా వామపక్ష నాయకులు, ఇతర పార్టీల నాయకులు కూడా పాల్గొంటారు. అందువల్ల దీన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టాన్ని పార్లమెంట్లో తీసుకురావడం జరిగింది. మన భారతదేశం యొక్క ప్రత్యేకత వివిధ జాతులు, మతాలు, భాషలు ఉండేటువంటి దేశం మనది. మతానికి సంబంధించి స్వేచ్ఛ ఉన్నది. ఇది భారత రాజ్యాంగంలోనే ఆ మతము, ఆ మత సాంప్రదాయాలు వాటికి సంబంధించినటువంటి పొందుపరుచున్నాయి. హిందువులకైతే దేవాలయాలు, దేవాలయాల ట్రస్టులు, దానికి సంబంధించిన కొన్ని వందల ఎకరాల భూములు ఒక దేవాలయానికి ఉన్నాయి. మొత్తం హిందూ దేవాలయాలకు సంబంధించి ఉన్నాయి. వక్ఫ్ సంబంధించి కూడా ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించిన ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ ఏదో ఒక మతం వాళ్ళు ఈ ఆస్తులన్నీ ఉన్నాయి, వీటిని దుర్వినియోగం చేస్తున్నారు, వీటి మీద పెత్తనం చేస్తున్నారు అనేటువంటిది కరెక్ట్. అన్ని మతాలు, హిందూ మతం కానీ, క్రిస్టియన్ మతం కానీ, ముస్లిం మతం కానీ, ఇతర మతాలకు సంబంధించినటువంటి దేవాలయాలు, వాటికి సంబంధించిన ఆస్తులు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ పక్కదారి పట్టించి ఒక గోపెల ప్రచారం చేసి ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని పరిరక్షించాలా అనేటువంటి పేరుతో మొత్తం ఈ మత సాంప్రదాయాలు, లౌకిక వీటన్నిటిని కూడా విఘాతం కలిగించి ఈ చట్టాన్ని బీజేపీ తీసుకొని వచ్చింది. ఇది మొత్తం మన భారతదేశం యొక్క రాజ్యాంగ స్ఫూర్తికి, లౌకిక తత్వానికి, అన్ని మతాలు, భాషలు, ప్రాంతాలు, వివిధ రాష్ట్రాలు, ఫెడరల్ రాజ్యాంగం మంది వాటికి ఉండేటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాయటమే. అందుకని ఈ వక్ఫ్ సవరణ చట్టం అనేటువంటి దుర్మార్గం, దాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఈ చట్ట సవరణ మీద సదస్సు 22వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటలకి నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూమ్లో జరుగుతుంది. ట్రస్ట్లో జరుగుతుంది. డాక్టర్ శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో 22వ తేదీ సాయంత్రం 5 గంటలకి డాక్టర్ శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి ఈ సదస్సులో మన నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
వక్ఫ్ సవరణ చట్టం అనేది తీసుకురావడం ద్వారా భారతదేశంలో సమైక్యతకి దెబ్బలు తీసే అంశం ప్రధానంగా ఉందనేది భారతదేశ ప్రజలందరూ కూడా అభిప్రాయపడే అంశం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరంగా వక్ఫ్ ఆస్తులు, అలాగే పాంచజన్యాలు ఈ మధ్య రాయడం జరిగింది. క్రిస్టియన్ ఆస్తుల మీద కూడా కమిటీలు వేయాలని, అవి ఎట్లా వచ్చినాయి అని చెప్పని పరిస్థితుల్లో, అంటే మతాల మధ్య, ప్రాంతాల మధ్య, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి పద్ధతుల్లో చేస్తూ తన పబ్బం గడుపుకోవడానికి, తిరిగి మళ్ళీ రాజ్యాధికారంలోకి రావడానికి మైనారిటీలను దాడులు చేసేటటువంటి అంశంలో భాగంగానే ఈ వక్ఫ్ ఆస్తుల చట్టం తీసుకురావడం జరిగింది. ఆగమేఘాల మీద రాష్ట్రపతి దానికి రాజముద్ర వేశారు. అంటే అంత ఇబ్బంది ఏం జరిగిందని కానీ మనకు అర్థం కావడం లేదు. ఆ బిల్లులో ప్రతిపక్షాలు ప్రతిపాదించినటువంటి ఏ అంశాన్ని కూడా సవరణ తీసుకోలేదన్నమాట. ఇందులో ప్రధానంగా ఉండే అంశం ఏంటంటే ముస్లిం ఆస్తులు అంటే ఒకరి ఆస్తిని ఇంకొకరు పెత్తనం చేయడం, ముస్లిం ఆస్తుల్ని ఇతరులు పెత్తనం చేయడం అంటే ప్రభుత్వం పెత్తనం చేయాలని చూస్తుంది. ఏ మతం అయినా ఆ మతానికి సంబంధించిన పెద్దలు, దానికి సంబంధించిన సంస్థలు వగైరాలు దాన్ని మంచి చెడ్డ చూడటం, ఏది ఉపయోగమో ఏది ఉపయోగం కాదో నిర్ణయించుకుని ఆ మేరకు దాన్ని నిర్ణయం తప్పి ఆ నిర్ణయం మేరకు ఆ ఆస్తుల్ని వాడుకోవడం కానీ లేకుండా వినియోగించుకోవడం కానీ రకరకాల పద్ధతులు వ్యవహరిస్తారన్నమాట. కానీ ఇప్పుడు వచ్చే ఈ చట్టంలో ఈ యజమాని ఎవరైతే ఉంటారో అంటే వక్ఫ్ ఆస్తుల్ని కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో చేసుకుని తన ఇష్టానుసారంగా చేయాలని ప్రధానంగా తీసింది. అంటే ముస్లిం ఆస్తులను లేకుండా చేయాలి అనేటటువంటి అంశం ఒకటి. అలాగే ఇతర మతస్థుల్ని అందులో సభ్యులుగా పెట్టడం కూడా అత్యంత నీచమైన పని. ఎందువలంటే సుప్రీంకోర్టు కూడా తప్పు పట్టింది. అంత బరి తెగించి రాజ్యాంగాన్ని కూడా అమలు చేయకుండా తన ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. ఇలాంటి తప్పుడు విధానానికి వ్యతిరేకంగా సిపిఐ కూడా సుప్రీంకోర్టు ఈ కేసు ఇంప్లిమెంటేషన్ కావడం ఆల్ ఇండియా పార్టీ. కాబట్టి ఇప్పటికైనా ప్రజా వ్యతిరేకత రాకముందే కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పని, ఉపసంహరించుకున్నంత కూడా పోరాటం చేస్తామని చెప్పని, ఈ పోరాటంలో ప్రజాతంత్ర శక్తులను కూడా కలిసి రావాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రామాంకయ్య, సిపిఐ నెల్లూరు జిల్లా సమితి కార్యదర్శి.